Welcome to T G twenty four T V. నేను సుమలత. హనుమకొండ జిల్లా జాతీయ సాంకేతిక శిక్షణ సంస్థ కళాశాలలో భారత్ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మజ్దూర్ సంఘం నాయకులు మాట్లాడుతూ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో పెరిగిన వేతనాలను ఇవ్వకుండా వేతనాలలో కోత విధించడం, కాంట్రాక్టర్లు అధికార యంత్రాంగం దున్నపోతు మీద వర్షం పడినట్లు మొండి వైఖరిగా వ్యవహరిస్తున్నారని, పదిహేను సంవత్సరాలుగా మేము ఇక్కడ పనిచేస్తున్నామని, మాకు ఒక్కొక్కరికి గాను నలభై ఐదు వేల రూపాయల వరకు డబ్బులు రావాల్సి ఉంది అని ఎన్నిసార్లు అప్లికేషన్స్ ఇచ్చినప్పటికీ పట్టించుకోవడం లేదని ధర్నా చేస్తున్నామని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ మజ్దూర్ సంఘ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
సెక్రటరీ అయిన కాంట్రాక్టు ఎన్ఐటిలో కాంట్రాక్ట్ తీసుకొని మా వర్కర్లను గోసపరుచుకున్న జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో కాంట్రాక్ట్ వచ్చేసి పెరిగిన వేజెస్ ఇవ్వకుంటూ ఒక్కొక్కరికి ఆరు నెలల ఏరియర్స్ ఇవ్వాలి, పెరిగిన జీతాలు కనీస వేతనాల చట్ట ప్రకారం ఇవ్వకుంటూ వాళ్లకు మొన్న పోయిన నెలలో ఒక్కొక్కరికి రెండు వేల మూడు వేల చొప్పున పైసలు కడిగేయడం జరిగింది. ఏందని మేము గత పదిసార్లు లెటర్లు ఇస్తూనే ఉన్నాం. వాళ్ళు లెటర్లు తీసుకుంటారు, పక్కకు పెడుతూనే ఉన్నారు. మీరు ఏమైనా చేసుకోండి అంటారు. వాళ్ళ మొండి వైఖరితోటి వాళ్ళకు అధికారులు కూడా వాళ్లకు కొమ్ము కాస్తారు. ఇక్కడ ఇక్కడ మేము ఏం కోరుకుంటున్నాం అంటే మీడియా మిత్రులకు, మా వర్కర్లకు మేము కోరుకునేది ఒకటే, మా వర్కర్లకు పెరిగిన వేజెస్ తోటి జీతాలు రావాలి, మా ఏరియర్స్ రావాలి. అంతకుముందు గతంలో నాలుగు నాలుగు రోజుల సాలరీస్ కట్ చేయడం జరిగింది, అవి కూడా రావాలి. మేము గతంలో పదిహేను సంవత్సరాల కింద నుండి కూడా చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక రెండు వందల యాభై మందిని చేస్తూ ఉన్నాం. కృష్ణా కన్స్టిట్యూషన్ కింద ఒక్కొక్కరికి నలభై ఐదు వేల రూపాయలు రావాలి రెండు వందల యాభై మందికి. అవి కూడా అధికారులు అడిగితే అది కోర్టుల కేసు ఉన్నది, ఇవి ఇప్పుడే రావని చెప్పడం జరుగుతున్నది. ఎప్పుడున్నా మాకు ఈ అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ మాకు వారి మీద దున్నపోతు మీద వర్షం పడ్డట్టు జరుగుతుంది. మేము మేము ఇక్కడ కోరుకునేది ఒకటే, ఇక్కడ అధికార యంత్రాంగాన్ని మాకు ఏదున్నా సమాన పనికి సమాన వేజెస్ లెక్కట ఉద్యోగ భద్రత కల్పించాలని మా ఎన్ఐటి వర్కర్ల తరఫున కోరుకుంటున్నాం.
ఐసెట్లో గత స- పదకొండు నెలలుగా వర్క్ చేస్తున్నాము. మాకు ఏ నెల కూడా కరెక్ట్గా జీతాలు ఇవ్వడం లేదు. ఇప్పుడు పదిహేను వేల చిల్లర మాకు జీతాలు అయితే పన్నెండు వేలు వేసిండ్రు. కాంట్రాక్ట్ను మేము అడిగితే వాళ్ళు ఏం మాకేం సంబంధం లేనట్టుగా మాట్లాడతారు. మేము మేనేజ్మెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. తీసుకెళ్తే కూడా వాళ్ళు మాకు ఏం సంబంధం లేదు అని ఒక పది పదిహేను రోజుల నుండి మేము అందరి సార్లకు లెటర్లు ఇచ్చినాం. అయినా కూడా మాకేం సంబంధం లేనట్టు ఉన్నారు. మొన్న మొన్న కూడా మేము లెటర్లు ఇచ్చి రిజిస్టర్ సార్ గారికి కూడా లెటర్ ఇచ్చినాం. లెటర్ ఇచ్చినా కూడా వాళ్ళ నుండి ఎలాంటి స్పందన లేదు. కావున మేము ఈరోజు ఫస్ట్ తారీఖు నుండి ధర్నా చేస్తాము అని చెప్పినాము, చెప్పి చేస్తాము. కానీ అవసరమైతే మేము అమర నిరాహార దీక్షకైనా రెడీగా ఉన్నాం. కాకుండా మేనేజ్మెంట్ అయినా మా మమ్మల్ని మా కోసం కృషి చేసి మా కష్టాన్ని ఆలోచించి మాకు తగిన శాలరీ ఇవ్వగలరని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.